అందరికీ శుభోదయం. తెలుగు వెలుగు భాస్కరుని పద్య సౌరభం యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఓం నమో భగవతే సూర్యాయ నమః. ఈరోజు రథసప్తమి సందర్భంగా ఆ సూర్యనారాయణని స్మరిస్తూ నేను రాసినటువంటి పద్యాన్ని మీకు వివరిస్తాను. అందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. నూతన పద్యాలను ఆదరించేవారు, తెలుగు భాషను గౌరవించేవారు, తెలుగు భాష అంటే అభిమానం గలవారు అందరూ నా తెలుగు వెలుగు భాస్కరుని పద్య సౌరభం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయగలరని ఆశిస్తున్నాను. కొత్త పద్యాలను రాసేవారిని ప్రోత్సహించాలని మిమ్మల్ని కోరుకుంటున్నాను. ప్రస్తుతం పద్యంలోకి పోదాం. ఆదిత్య దేవుడు మనకు ప్రత్యక్ష దైవము. దేవుణ్ణి మనం ప్రత్యక్షంగా ఎప్పుడు చూడలేదు, రాతి విగ్రహాల్లో మాత్రమే చూస్తుంటాం. సినిమాల్లో నటులు నటించే చూస్తుంటాం. కానీ ప్రత్యక్షంగా మనం ఎప్పుడు దేవుని చూడలేదు. మనకు ప్రత్యక్షంగా కనిపించేటువంటి సూర్యభగవానుడే మనకు నిజంగా కనిపించేటువంటి దేవుడిగా భావిస్తాం. ఆయన కనుక లేకపోతే జీవమే లేదు. ఆయన మీద నేను రాసినటువంటి పద్యాన్ని ఇప్పుడు నేను వివరిస్తాను. సీసపద్యం. ఆదిత్యదేవుని అరుణ కిరణములు మేలుగోరి జగతి మేలుగోలుపు, మేలుగోరి జగతి మేలుగొలుపు, అంబుజాప్తుని చూసి ఆనందముప్పొంగ కమలజాండములు కనులు విప్పు, భానుని తూర్పు దర్శించి పిట్టలు పయనించు బారులై పరవశించి, దినకర తేజము దినమున సోకిన తరువులు ఎదుగను తరుణమగును.
ప్రకృతి జీవమునకు ప్రణవనాదము నీవు, ప్రకృతి జీవమునకు ప్రణవనాదము నీవు, జగతి మనదు నీదు జాడలేక, జగతి మనదు నీదు జాడలేక, కాంతి వేడినొసగు కరములు నీవయా, ప్రణతి నిడుదు దేవా ప్రాణదాత, ప్రణతి నిడుదు దేవా ప్రాణదాత. రచన గానం కురుబ భాస్కర్, తెలుగు భాషోపాధ్యాయులు, బోధగవి, అనంతపురం జిల్లా. ఓ ప్రాణనాథ సూర్యభగవానుడా, నీకు ప్రణతి నిడుదును, నమస్కారం చేస్తాను. ఆదిత్య దేవుడైనటువంటి ఓ ఆదిదేవుడా, నీ యొక్క అరుణ కిరణములు జగతిని మేలుకొనేటట్లు చేస్తున్నాయి. నిద్రావస్థలో ఉన్నటువంటి జగతిని చైతన్యవంతం చేస్తాయి. ఓ అంబుజాప్తుడా, అంబుజములు అంటే పద్మాలు, పద్మాలకు మిత్రుడా, నిన్ను చూసి ఆనందంతో ఉప్పొంగుతాయి ఈ కమలజాండములు. పద్మాలు నిన్ను చూసి ఆనందంతో ఉప్పొంగి కనులు విప్పి వికసిస్తాయి. పద్మాలు రాత్రిపూట ముడుచుకుంటాయి, సూర్య కిరణాలు సోకగానే వికసిస్తాయని మనకు తెలుసు. భానుడు అంటే సూర్యుడు. సూర్యుని తూర్పున దిక్కున చూడగానే గూళ్ళలో నిద్రపోతున్నటువంటి పక్షులు ఆ రెక్కలను విదిలించి ఆకాశ మార్గాన్న పయనిస్తూ హాయిగా ఆహారం కోసం పరవశించి వెళ్ళి ఆహారాన్ని సేకరించుకొని తిరిగి వస్తాయి. ఈ దినకరుడు అనగా సూర్యుడు, దినకరుడన్నా భానుడన్నా అంబుజాప్తుడన్నా ఆదిత్య దేవుడన్నా సూర్యదేవుడని అర్థం. దినకరుడైనటువంటి సూర్యుడు ఆ తేజము, ఆ కాంతి, ఆ వెలుగు వలన తరువులు అంటే చెట్లు ఎదుగుతాయి. సూర్యుడే లేకపోతే చెట్లు పెరగవని అర్థము.
ప్రకృతి ప్రతి జీవమునకు నీవే ఆది నాదం. నీవు లేకపోతే జీవమే లేదు, ఏ జీవి పెరగదు. కాబట్టి జగతి అభివృద్ధి చెందాలంటే నీ జాడ ఉండాలి. నీ జాడ లేకపోతే జగతి పెరగలేదు. నీవు కాంతిని వేడిని ఇచ్చేటువంటి కిరణాలు నీవి. నీవు లేకపోతే జీవకోటే లేదు. అందుకని ఇంతటి ప్రాధాన్యం ఉన్నటువంటి ఓ ప్రత్యక్ష దైవమా, నీకు పాదాభివందనం చేస్తూ మా జీవకోటిని రక్షిస్తావని, రక్షించేటువంటి ప్రాణదాతవు నువ్వని మిమ్మల్ని ఈ రథసప్తమి రోజు వేడుకుంటున్నానని దీని యొక్క అర్థం. రచన గానం కురువ భాస్కర్, తెలుగు భాషోపాధ్యాయులు, బోధగవి, అనంతపురం జిల్లా.